అందరికీ నమస్కారం అండి. ధనుర్రాశి వారికి జూలై నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మటుకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. ధనురాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మీరు జీవితంలోని కొన్ని రంగాలలో ప్రత్యేక జాగ్రత్త అయితే వహించాలి. మీ ఆరోగ్యం బలహీనంగా మారవచ్చు, కాబట్టి మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అయితే వహించండి. ప్రేమ సంబంధాల్లో వాదనలు మరియు మాటల తగాదాలు కూడా ఉంటాయి. అయితే వివాహితులకు వారి సంబంధం ప్రేమతో నిండి ఉంటుంది. అయితే మీ యొక్క అహంభావాలతో ఘర్షణలు పడకుండా జాగ్రత్త వహించండి. ఉద్యోగం చేస్తున్న వారు తమ ఉద్యోగాలపై తక్కువ ఆసక్తిని కనపరుస్తారు. దీని కారణంగా ఉద్యోగంలో కొన్ని తప్పులు జరుగుతాయి. అందువల్ల మీరు మీ పనిపై దృష్టి పెట్టాలి, లేకపోతే సమస్యలు వస్తాయి మీకు. వ్యాపారం చేసేవారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మీరు ప్రభుత్వ రంగంతో సంబంధాలను ఏర్పరచుకోవటానికి ప్రయత్నించాలి. మీ వ్యాపార భాగస్వాములు కూడా ఇందులో సహాయపడతారు మీకు. ధనురాశి వారి కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. కుటుంబంలో సామరస్యం తగ్గుతుంది. దీని కారణంగా మీరు కొద్దిగా ఇబ్బంది పడతారు. విద్యార్థులు కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. మీ ఏక ఏకాగ్రత కూడా పెరుగుతుంది. అయినప్పటికీ మీ చుట్టూ ఉన్న వాతావరణం, కుటుంబ పరిస్థితులు మీ విద్యలో కొన్ని అడ్డంకులు అయితే ఉంటాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలనుకుంటే నెల రెండో భాగం మీకు బాగా కలిసి వస్తుంది. కుటుంబ జీవితం గురించి ఎలా ఉంటుంది అంటే, కుటుంబ జీవితం ఈ నెలలో హెచ్చుతగ్గులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండో ఇంటి అధిపతి శని మూడో ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు మీ డబ్బును మీ తోడబుట్ట తోడబుట్టిన వాళ్ళ అవసరాలు ఖర్చు చేస్తారు. వారితో మీ సంబంధాలు బాగుంటాయి. వారి మద్దతు కూడా మీకు ఉంటుంది. మీ ధైర్యం, శక్తితో వారు ముందుకు సాగుతారు. మీరు పురోగతి సాధించడంలో వారు మీకు సహాయం కూడా చేస్తారు. కుటుంబంలో ఆర్థిక సవాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎందుకంటే కుటుంబ సంపాదనలో తగ్గుదల ఉంటుంది మీకు. నాలుగవ ఇంటి అధిపతి బృహస్పతి ఈ నెల మొత్తం ఆరవ ఇంట్లో ఉంటాడు. నాలుగవ ఇంట్లో రాహు కూడా ఉంటాడు. ఫలితంగా మీ తల్లి ఆరోగ్యం దెబ్బతింటుంది. మీరు ఆమె ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. దశమాధిపతి బుధుడు ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల తండ్రి ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. అయితే జూలై పంతొమ్మిదవ తేదీ బుధుడు మీ తొమ్మిదవ ఇంట్లో ప్రవేశించినప్పుడు తండ్రికి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. కుటుంబ వాతావరణం క్రమంగా మెరుగుపడుతుంది. ఇప్పటికీ రాహువు మరియు కేతువులు నాలుగవ పదవ గృహాల సంచారం వల్ల కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. దీనివల్ల మనసు అశాంతికి గురవుతుంది. మీరు సంతృప్తి చెందలేరు. అయితే ఇంట్లో వాతావరణం చక్కగా ఉండేందుకు మీరు నిరంతరం అయితే ప్రయత్నిస్తూ ఉండాలి. వృత్తి ఉద్యోగాలు ఎలా ఉన్నాయంటే, వృత్తి ఉద్యోగాల్లో కూడా హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. ఉద్యోగం చేస్తున్న వారికి కొన్ని సమస్యలు అయితే వస్తాయి. కేతువు ఈ నెల మొత్తం పదకొండో ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు మీ పనిపై తక్కువ ఆసక్తిని కనపరిచే పరిస్థితి ఏర్పడుతుంది. దీని కారణంగా ఉద్యోగంలో కొన్ని తప్పులు అయితే జరుగుతాయి. అందువల్ల మీరు మీ పనిపై దృష్టి పెట్టండి, లేకపోతే సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ. మీరు మీ పై అధికారుల ఆగ్రహానికి కూడా గురి కావాల్సి వస్తుంది. అందువల్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండండి ఈ నెల మటుకు. ఆరవ ఇంటి అధిపతి శుక్రుడు ఈ నెల మొదటి భాగంలో రెండవ ఇంట్లో ఉంటాడు. ఇది మీకు కొంత స్థాయికి చేరుకోవడానికి సహాయపడతాడు. అయితే శుక్రుడు జూలై ఏడు నుండి మీ ఎనిమిదవ ఇంట్లోకి మారుతుంది. దీని కారణంగా మీ ఉద్యోగంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడుతూ ఉంటాయి. జాగ్రత్త అండి ఉద్యోగం చేసే వాళ్ళు మటుకు. వ్యాపారానికి సంబంధించి మొదటి సగం బాగుంటుంది. ఏడవ ఇంటిలో శుక్రుడు, సూర్యుడు మరియు ఎనిమిదవ ఇంటిలో బుధుడు ఉంటారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. వ్యాపార సంస్థలతో మీ సంబంధం పెరుగుతుంది. వ్యాపార భాగస్వామి సహాయంతో మీ వ్యాపారంలో పురోగతికి అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ రంగంతో ఒక రకమైన సంబంధాన్ని ఏర్పరచుకోవటం ద్వారా మీరు మీ వ్యాపారాన్ని కొత్త దిశలో అభివృద్ధి చేయడంలో విజయం సాధిస్తారు. నెలలో కొన్ని వ్యాపార పరిస్థితులు హెచ్చుతగ్గులు ఉంటాయి. శుక్రుడు, సూర్యుడు ఎనిమిదో ఇంటికి వెళ్తారు. మీరు మీ పనిలో అంతరాయాన్ని ఎదుర్కొంటారు. పదవ ఇంటికి అధిపతి జూలై పంతొమ్మిదిన సింహరాశిలో మీ తొమ్మిదవ ఇంటికి మారతాడు. దీని కారణంగా వ్యాపారంలో పురోగతి ఉంటుంది. మీరు వ్యాపార పర్యటనలు చేయవలసి ఉంటుంది. ప్రయాణం మీ ధైర్యాన్ని పెంచుతుంది. మీరు వ్యాపారంలో విజయానికి కూడా దారితీస్తుంది. ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది అంటే హెచ్చు తగ్గులతో ఉంటుందండి. బృహస్పతి ఈ నెల మొత్తం ఆరో ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు మంచి విషయాల కోసం ఖర్చు చేస్తూ ఉంటారు. మీరు డబ్బు దైవ సంబంధ కార్యాలకు కూడా ఖర్చు చేస్తారు. మీరు మీ ఇంటి అవసరాలకు మరియు వృద్ధుల ఆరోగ్యానికి కూడా ఖర్చు చేస్తారు. రుణం తీసుకోవడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కానీ మీరు ఏదైనా రుణాన్ని తిరిగి చెల్లించాలనుకుంటే మటుకు నెల చివరి సగం మరింత అనుకూలంగా ఉంటుంది. అనుకున్న వ్యవధిలో మీరు మీ రుణాన్ని ఎలాగైనా తిరిగి చెల్లించడానికి ప్రయత్నిస్తారు. ఇది మీకు ప్రయోజనంగా ప్రయోజనం కూడా ఉంటుంది. రెండవ ఇంటి అధిపతి శని మీ ధైర్యాన్ని, శక్తిని పెంచుతాడు. దీని కారణంగా మీరు మీ బలం ప్రయత్నాల సహాయంతో ధన ప్రయోజనాలు అయితే పొందవచ్చు. పదకొండవ ఇంటి అధిపతి శుక్రుడు మీ జన్మరాశి నుండి ఏడవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు మీ జీవిత భాగస్వామి సహాయంతో ధన లాభాలను పొందవచ్చు. మీ వ్యాపారం నుండి ధనలాభం కోసం యోగాలు అయితే ఉన్నాయి. అయితే మీరు మీ జీవిత భాగస్వామిపై ఖర్చులు చేయవలసి ఉంటుంది. మీ జన్మరాశి నుండి ఎనిమిదవ ఇంట్లో శుక్రుడి కారణంగా మీరు కొంత ధన ప్రయోజనాన్ని అయితే పొందుతారు. కానీ మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. కాబట్టి మీరు మీ డబ్బుని సరైన దృష్టితో చూసి సరి సరైన విధంగా ఖర్చు పెట్టండి. ఆరోగ్యం విషయం ఎలా ఉంటుంది అంటే ఆరోగ్యపరంగా చూస్తే ఈ రాశికి అధిపతి అయిన బృహస్పతి ఈ నెల మొత్తం ఆరో ఇంట్లో ఉంటాడు. అది కూడా ఆరోగ్య సమస్యలకు సంబంధించిన స్థానం కాబట్టి ఈ నెల ఆరోగ్యానికి సంబంధించి కొంత బలహీనత కనపడుతున్నాయి. కాలేయం, కిడ్నీ సంబంధిత వ్యాధులు, కొలెస్ట్రాల్ పెరగటం వంటి జరుగుతాయి. వర్షాల వల్ల వచ్చే వ్యాధులు కూడా ఇబ్బంది పెడతాయి మిమ్మల్ని. బుధుడు ఈ నెల ప్రారంభంలో మీ జన్మరాశి నుండి ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు. ఈ నెల రెండవ భాగంలో మీ జన్మరాశి నుండి ఎనిమిదవ ఇంట్లో శుక్రుడు మరియు సూర్యుడు కూడా వస్తారు. కుజుడు ఆరవ ఇంట్లోకి వస్తాడు. ఈ గ్రహాలన్నీ మీకు ఆరోగ్య సమస్యలు కలిగిస్తాయి. మీకు గాయం లేదా వాహన ప్రమాదం లేదా శారీరక సమస్యలు కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాల విషయాలకి ఎలా ఉంటుంది అంటే, మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే ఐదో ఇంట్లో కుజుడు మిమ్మల్ని పిచ్చిగా ప్రేమలో పడేలా చేయవచ్చు. అంటే మీ ప్రియమైన వ్యక్తి కోసం మీరు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. దీని కారణంగా మీరు తొందరపడి ఏదైనా చేయాలనుకుంటారు. కానీ తొందరపాటు వల్ల పెద్ద తప్పులైతే జరిగిపోతాయి. దీని కారణంగా మీరు మీ ప్రియమైన వారి కోపానికి కూడా బలి కావాల్సి వస్తుంది. ఈ సమయంలో ప్రేమలో మంచిగా ఉన్నప్పటికీ కొన్ని సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. జూలై పన్నెండున కుజుడు ఆరో ఇంటికి వెళ్ళి అక్కడ బృహస్పతితో కలిసినప్పుడు మీకు సరైన మార్గంలో మార్గనిర్దేశం చేసే కొంతమంది పరిచయం అవుతారు. మీకు మీ ప్రేమ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మీరు విజయం సాధిస్తారు. శని దృష్టి కూడా అంగారగ్రహంపై ఉంటుంది. దీని కారణంగా మీరు మీ ప్రేమ జీవితాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాల్సి వస్తుంది, జాగ్రత్తగా చూసుకోవాల్సి కూడా వస్తుంది. వివాహితుల గురించి మాట్లాడినట్లయితే ఏడవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెల మొదటి భాగంలో ఎనిమిదో ఇంట్లో ఉంటాడు. ఇది మీ సంబంధంలో కొన్ని సమస్యలు అయితే వస్తుంది. కుజుడు బుధుడిపై కూడా ఒక దృష్టి కలిగి ఉంటాడు. ఇది మీ కుటుంబ జీవితంలో ఒత్తిడిని పెంచుతుంది. మీ జీవిత భాగస్వామితో వాదనలకు దారితీయవచ్చు. వారి ఆరోగ్యం కూడా బాగోదు. కానీ శుక్రుడు ఏడవ ఇంట్లో ఉండటం వల్ల మీ ఇద్దరి మధ్య రొమాంటిక్ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇది మీ సంబంధానికి ఎప్పటికప్పుడు కాపాడుతుంది. కానీ సప్తమంలో ఉండటం వల్ల అప్పుడప్పుడు అంగారకుడు అహంకారపూరిత గొడవలు అయితే వస్తూ ఉంటాయి. ఇద్దరి మధ్య ఇగోలు ఎక్కువ వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి. జూలై ఏడున సూర్యుడు బుధుడు మీ జన్మరాశి నుండి ఎనిమిదో ఇంట్లో సంచరించినప్పుడు ఈ సమస్యలు అయితే పెరుగుతూ ఉంటాయి. జూలై పంతొమ్మిది పంతొమ్మిదిన వారి మీ జన్మరాశి నుండి తొమ్మిదో ఇంట్లో ప్రవేశిస్తాడు. అప్పుడు ఈ సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీరు మీ జీవిత మీరు మీ జీవిత భాగస్వామితో ఎక్కడైనా సుదీర్ఘ ప్రయాణం చేయవలసి వస్తుంది. విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే జూలై నెల విద్యా విద్యార్థులకు అభివృద్ధికి కొత్త ప్రదేశాలకు వెళ్ళటానికి కూడా బాగుంటుంది. మీ విద్యాభివృద్ధి తోడ్పడే పాఠశాల మరియు కళాశాలలో మార్పులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులు తమ ఎదుగుదలకు ఎంతో అనుకూలమైన దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించుకోవాలి. మెరుగుదల కోసం మీ తల్లిదండ్రుల నుండి విడిపోయి హాస్టల్లో ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఉన్నత విద్య కోసం ఇతర దేశాలకు దూర ప్రయాణం చేసి మీ కలలు నెరవేర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ విద్యాభివృద్ధికి ప్రభుత్వం నుండి స్కాలర్షిప్లు కూడా వస్తాయి మీకు. మీ ఉన్నత చదువుల కోసం బ్యాంకు రుణాలు పొందే అవకాశం కూడా ఉన్నాయి. సంతృప్తిగా ఉంటుంది విద్యార్థులకైతే. ధనురాశి వారికి పాటించవలసిన పరిహారాలు ఏంటో తెలుసుకుందాము. మీరు ప్రతిరోజు మీ నుదుటిపై కుంకుమ లేదా పసుపుతో చేసిన తిలకం అయితే పెట్టుకోండి. మీరు బుధవారం ఆలయంలో నల్ల నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.